బెదిరింపులకు భయపడే రకాల ఆదివాసీలు కాదు. దానికి 2017 ఉద్యమం ఉదాహరణ మీకు. మళ్ళొక్కసారి మీరు ఇటువంటి ప్రచారాలు చేసుకుని ఇట్లాంటి ప్రేలాపనలు చేస్తుంటే మేము అంతకంటే ఎక్కువ చేయాల్సిన అవసరం మాకు వస్తుంది. 76లో మిమ్మల్ని కలిపిన చెప్పి మీరు మాట్లాడుతున్నారు, మేము ఎస్టీలమని చెప్పి మాట్లాడుతున్నారు. ఏ విధంగా మీరు ఎస్టీ అయింది చెప్పండి? అసలు మీకున్న ఆధారాలు ఏంటి? ఎస్టీగా ఎట్లా ఎస్టీలు అయినరు? ఏ చట్టం ప్రకారం మిమ్మల్ని కలపడం జరిగింది ఎస్టీ జాబితాలో? ఏ కమిషన్ రిపోర్టు మిమ్మల్ని కలపని చెప్పి ఇచ్చింది? ఇటువంటి ఏమైనా మీ దగ్గర ఉన్నాయా? లేవు. చెప్తున్నారు సీతారాం నాయక్ గారు 1956లో మమ్మల్ని కలిపిందని చెప్పేసి. దయచేసి అదే 1956 చట్టం, 56 సెప్టెంబర్ 10వ తారీఖున ఒక చట్టం వచ్చింది, 29 అక్టోబర్ 1956లో రెండో చట్టం వచ్చింది. ఈ రెండు చట్టాలు కూడా ఎవరిని కలపడానికి తీసేసడానికి తీసుకొచ్చిన చట్టాలు కాదని చెప్పి తెలుసుకోవాల్సిన అవసరం మీకున్నది. సీతారాం నాయక్ అండ్ సంజీవ్ నాయక్, శివలాల్ నాయక్ అండ్ హుస్సేన్ నాయక్, మీరు నలుగురు కూడా, మీరు నలుగురు అనిశ్చితం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇంకొకసారి కనుక ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఇక్కడ 56 చట్టంలో ఏమున్నదంటే assertion of population SC STs అని చెప్పన్నారు. అంటే దేనికోసం అక్కడ ఇంక్లూడ్ అండ్ ఎక్స్క్లూడ్ అనే రెండు పదాలను వాడడం జరిగింది. ఈ రెండు పదాలు ఏం చెప్తున్నాయంటే, స్వాతంత్రాన్ని రాకముందు ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు పోయిన వ్యక్తులు కానీ, లేకపోతే ఈ ప్రాంతం నుంచి ఇంకొక జిల్లాకు పోయిన వ్యక్తులు కానీ, ఈ ప్రాంతం నుంచి ఇంకొక డివిజన్కి పోయే వ్యక్తులు కానీ, ఈ తాలూకా నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళిన వ్యక్తులు కానీ, ఆ ప్రాంతాల్లో స్థానిక రిజర్వేషన్లో షెడ్యూల్ ట్రైబల్, షెడ్యూల్ క్యాస్ట్ గుర్తింపు లేకపోవడం మూలంగా ఈ చట్టాలను చేసింది కేంద్ర ప్రభుత్వం తప్ప మిమ్మల్ని కలపడానికి కాదు అనేది తెలుసుకోవాల్సిన అవసరం మీకున్నది. 1965 సంవత్సరంలో లోకూర్ కమిషన్ కూడా revision of scheduled caste and scheduled tribes list లో కూడా బంజారాస్ని తీసేయాలా, బంజారాస్ని ఎస్టీలో కలపొద్దని చెప్పి రికమెండ్ చేసింది. మరి మీరు ఆదివాసీలైతే, మీరు గిరిజనులైతే వివిధ రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఎట్లున్నారు, డీనోటిఫైడ్ ట్రైబ్స్ ఎట్లున్నారు, బీసీలుగా ఎట్లున్నారు, ఈ స్టేట్ లో వచ్చి ఎస్టీలు ఎట్లయినరు? ఇవన్నీ కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉందండి. ఈ అవసరం లేకుండా మాట్లాడొద్దు. మీరు ఎస్టీలు అయితే 1వ తారీఖు 7వ నెల 1977 సంవత్సరంలో ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2007 F 277-1 అనే ఒక మెమోని ఇష్యూ చేసేసి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి డైరెక్షన్స్ మనకు రాలేదు, ఈ లంబాడా ఎరుకల యానాదీలకు ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పి, కాబట్టి మీరు ఇవ్వద్దని చెప్పేసి అప్పటి చీఫ్ సెక్రటరీ ఎస్ఆర్ శంకరన్ గారు ఈ మెమోని ఎందుకు జారీ చేసిందని చెప్పి నేను అడుగుతున్నా. మీరు ఎస్టీలే కదా, ఎందుకు జారీ చేసిండేది?
అంటే మీకు కేంద్రం నుంచి ఎటువంటి ఆధారాలు రాలేదని అర్థం ఇక్కడ. రెండోది ఏంటంటే, 1950 అమెండ్మెంట్ యాక్ట్ లో మీరు ఎక్కడ కూడా షెడ్యూల్ ట్రైబల్ గా లేరు. మీరు అంటున్నారు ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి. దయచేసి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అలా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 1950లో లేదు, మద్రాసు రాష్ట్రం ఉన్నది. పొట్టి శ్రీరాములు గారి ఆమరణ నిరాహార దీక్ష ద్వారా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడేది తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడలే. నవంబర్ 1, 1956 నుంచి ఇటు హైదరాబాద్ రాష్ట్రాన్ని, అటు ఆంధ్ర రాష్ట్రాన్ని కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకొచ్చేసింది. అప్పుడు 1950లో 342 ఆర్టికల్ ద్వారా మేమందరం గుర్తించబడ్డది హైదరాబాద్ స్టేట్ లో. హైదరాబాద్ స్టేట్ లో మీరు లేరు. ఒకవేళ మీరు ఇక్కడ ప్రజలుగా ఉండొచ్చు, కానీ రిజర్వేషన్ లో 342 ఆర్టికల్ కింద షెడ్యూల్ ట్రైబ్ గుర్తించి లేరు కాబట్టి మీకు ఎటువంటి అధికారాలు, ఎటువంటి అర్హతలు మీకు ఎస్టీ హోదా పొందడానికి లేదనేది నిరూపిస్తున్నాయి.